హలో ఎవ్రీవన్, నేను డాక్టర్ రవిరాజు అండి. నేను senior consultant cardiothoracic surgeon and minimal heart surgeon అండి. సో హార్ట్ అటాక్ అంటే ఏంటి? సో చాలామంది హార్ట్ అటాక్ వచ్చింది, హార్ట్ స్ట్రోక్ వచ్చింది అని అంటుంటారు. సో హార్ట్ స్ట్రోక్ కన్నా హార్ట్ అటాక్ రెండు ఒకటే అండి. సో స్ట్రోక్ కన్నా అటాక్ అంటే ఏంటంటే, ఎప్పుడన్నా మన గుండెకి సరఫరా చేసే రక్తం సరఫరా చేసే రక్తనాళాలు ఎప్పుడైనా బ్లాక్ అయినప్పుడు మనకు వచ్చే సిమ్టమే హార్ట్ అటాక్ అని అంటారు. సో హార్ట్ అటాక్ మనం ఎలా కనుక్కోవాలి? సో ఈ రోజుల్లో ఏంటంటే చాలా 30 years 40 years వాళ్ళకు కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నది. సో అది ఆ ఏజ్లో మనం చాలామంది అవాయిడ్ చేస్తాము, ఎందుకంటే ఆ 30 ఇయర్సే కదా నాకేం వస్తుంది, 40 ఇయర్సే కదా నాకేం వస్తుంది అని అనుకుంటుంటారు. కానీ కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, అది మనం కనుక్కున్నామంటే మనం త్వరగా ట్రీట్మెంట్ చేసుకోవడం అనేది అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ మనకి heart attack symptom, most common symptom ఏంటంటే ఛాతీ నొప్పి అండి. ఆ ఛాతీ నొప్పి అనేది మనకి లైఫ్ ఎప్పుడూ వచ్చి ఉండదు. అండ్ అది వచ్చిన తర్వాత కూడా మనం ఎంత రెస్ట్ తీసుకున్నా కానీ, వాటర్ తాగినా, బయటికి వెళ్ళినా కూడా, ఎంత కొంచెం గాలి కొంచెం గట్టిగా పీల్చుకున్నా కూడా ఆ నొప్పి అనేది మనకి పోదు. ఆ నొప్పి పోదు. అండ్ మనకి చెమటలు రావడము, లేకపోతే భుజం నొవ్వడము, లేకపోతే గొంతు నొవ్వడము, లేకపోతే పళ్ళు, జా ఇవన్నీ పెయిన్, బ్యాక్ పెయిన్ రావడము, ఇవన్నీ ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనకు కంటిన్యూగా పెరుగుతూ ఉంటుంది. సో అది most common heart attack symptom, అది చెస్ట్ పెయిన్ అంటారు. సో ఆ పెయిన్ ఎక్కడైనా ఉండొచ్చండి, మన నాభి పైన నుంచి మన జా కింది వరకు ఎక్కడైనా పెయిన్ వచ్చినా కూడా హార్ట్ అటాక్ అని మేము కన్సిడర్ చేస్తాము. సో ఈ సిమ్టమ్ కొన్ని మంది యంగ్ పీపుల్ వచ్చినప్పుడు వాడు ఇగ్నోర్ చేస్తారు, ఎందుకంటే యంగ్ పీపుల్, నాకు యంగ్ ఏజ్, నాకు ఏం ప్రాబ్లం రాదులే అని. కానీ ఈ ప్రస్తుతం కాలంలో షుగర్, బీపీ అనేది చాలా యంగ్ ఏజ్లో స్టార్ట్ అవుతుంది. సో ఈ షుగర్, బీపీ ఉన్న వాళ్ళు ఏంటంటే ఇలాంటి సిమ్టమ్ వచ్చినప్పుడు వెంటనే ఈసీజీ చేయించుకుంటే ఏంటంటే వాళ్ళు మనం హార్ట్ అటాక్ వచ్చిందా లేదా కనుక్కోవచ్చు. అలానే కొంచెం పని చేసిన ఆయాసపడడం కానీ, నీరసపడడం కానీ, లేకపోతే కాలువాపు రావడము, లేకపోతే కళ్ళు తిరగడము, లేకపోతే అప్పుడప్పుడు మనకి గుండె ఎక్కువ కొట్టుకోవడము, తక్కువ కొట్టుకోవడము, ఇవన్నీ హార్ట్ అటాక్ symptoms అండి. కానీ ప్రతి మనిషిలో ఈ సిమ్టమ్ హార్ట్ అటాక్ అని చెప్పలేము. కానీ ఎవరికైతే స్ట్రెస్ ఎక్కువ ఉండడము, లేకపోతే బీపీ ఎక్కువ ఉండడము, లేకపోతే షుగర్ అన్కంట్రోల్ ఉండడము, లేకపోతే స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉండడము, అప్పుడు ఉన్న పేషెంట్కి ఇవన్నీ సిమ్టమ్స్ ఉంటే డెఫినెట్లీ మనం హార్ట్ అటాక్ అని చెప్పొచ్చు. సో ఈ హార్ట్ అటాక్ వచ్చినప్పుడు, ఈ సిమ్టమ్ వచ్చినప్పుడు మనం వెంటనే ఏం చేయాలి అంటే దగ్గర ఉన్న హాస్పిటల్కి వెళ్ళడం, లేకపోతే అంబులెన్స్కి కాల్ చేయడం అనేది చేసుకోవాలి. సో హాస్పిటల్కి వచ్చిన తర్వాత మేము ఫస్ట్ చేసేది ఈసీజీ. సో ఈసీజీ చాలాసార్లు నార్మలే వస్తుందండి, ఎంత ప్రాబ్లం ఉన్నా కూడా మ్యాక్సిమం టైం నార్మల్ వస్తుంది. సో మేము ఏం చేస్తామంటే ఒక 2 hours 3 hours గ్యాప్లో మళ్ళీ ఒకసారి ఈసీజీ తీసి చూస్తాము. ఎందుకంటే ECG within a fraction of second change అవుతుంటుంది అప్పుడప్పుడు. సో ఈసీజీ తీసాక దానిలో ఏమైనా ప్రాబ్లం ఉందంటే మేము వెంటనే దాని గురించి ఒక టెస్ట్ చేస్తాము, ట్రోపోనిన్ అని. ఆ ట్రోపోనిన్ ఏంటంటే హార్ట్ అటాక్ వచ్చిందా లేదా చెప్తుంది మనకి. సో ఆ ట్రోపోనిన్ ఎక్కువ లెవెల్స్ ఉన్నాయనుకోండి, వెంటనే మేము యాంజియోగ్రామ్ చేయడం అనేది జరుగుతుంది. సో యాంజియోగ్రామ్ చేశాక ఎన్ని బ్లాక్స్ ఉంటాయని తెలుస్తుంది, ఎప్పటి నుంచి బ్లాక్స్ ఉన్నాయి, సో హార్ట్ ఎలా ఉందనేది తెలుస్తుంది. సో యాంజియోగ్రామ్ అయ్యాక ట్రీట్మెంట్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఏంటంటే ఒకవేళ 50% 40% కన్నా తక్కువ బ్లాక్ ఉంటే మేము నార్మల్గా ఏ ట్రీట్మెంట్ అవసరం లేదు, జస్ట్ మనం ట్యాబ్లెట్స్ పెట్టడం లేకపోతే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అవన్నీ చేస్తుంటాము. సో ఇంకొకటి ఏంటంటే ఒకవేళ ఒకటో రెండో రక్తనాళాలు బ్లాక్ అయ్యి 90% 80% బ్లాక్ ఉండి హార్ట్ అటాక్ వస్తే మేము స్టంటింగ్ ద్వారా ట్రీట్మెంట్ చేస్తాము. లేదు ఇంకా రెండు కన్నా ఎక్కువ ఉన్నాయి, హార్ట్ కొంచెం వీక్గా ఉంది, షుగర్ అన్కంట్రోల్డ్గా ఉంది అంటే మేము బైపాస్ సర్జరీ అనేది ప్రిఫర్ చేస్తాము. ఆ బైపాస్ సర్జరీ కూడా రెండు రకాలుగా చేయొచ్చు మనము. ఒకటి ఏంటంటే ట్రెడిషనల్ మెథడ్ అంటారు, చాలా కాలంగా చేస్తుంది ఏంటంటే మనం ఛాతీ బోన్ విరగొట్టి మిడ్ లైన్ స్టెర్నోటమీ అంటాము, అది ఓపెన్ హార్ట్ సర్జరీ లాగా చేస్తాము. లేకపోతే ఈ కాలంలో ఒక లాస్ట్ ఒక 5-6 ఇయర్స్ నుంచి మినిమల్ ఇన్వేజివ్ అంటే మనం చిన్న కీహోల్ లాగా సర్జరీ కూడా చేయొచ్చు, బైపాస్ సర్జరీ. సో ఈ రెండు రకాల సర్జరీలో సేమ్ రిజల్ట్స్ ఉంటాయి, మనం అన్ని బైపాస్ చేయొచ్చు. And patient recovery minimal invasive సర్జరీలో చాలా తొందరగా ఉంటుంది. సో వాళ్ళు ఫస్ట్ డే నడుస్తారు, ఒక 2-3 డేస్ డిశ్చార్జ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. So minimal invasive heart surgery గురించి కొంచెం చెప్తానండి. సో హార్ట్ సర్జరీ మినిమల్గా మనం అన్ని రకాల సర్జరీలు చేయొచ్చండి. వాల్వ్ సర్జరీ కానీ, హార్ట్లో బైపాస్ సర్జరీ కానీ, లేకపోతే కంబైన్డ్ సర్జరీస్ కానీ అన్నీ మనం చిన్న కొత్త చేయొచ్చు. అది లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ చిన్న దాంట్లో నుంచి మేము హోల్లో నుంచి చూస్ చేస్తాము. సో దానివల్ల ఏమవుతుందంటే పేషెంట్కి పెయిన్ తక్కువ ఉంటుంది, పేషెంట్కి మెడిసిన్స్ తక్కువ ఇవ్వచ్చు, అండ్ పేషెంట్కి వెంటనే వెంటనే నుంచి తీయొచ్చు, నడిపియొచ్చు, కూర్చోబెట్టొచ్చు. సో 3-4 డేస్లో పేషెంట్ డిశ్చార్జ్ అయ్యే ఛాన్స్ ఈజీగా ఉంటుంది. సో అదే రీజన్ మినిమల్ హార్ట్ సర్జరీ అనేది ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నారు చాలా పేషెంట్స్, స్పెషల్లీ యంగ్ పేషెంట్స్ 30-40 ఇయర్స్లో వాళ్ళకి ఇంత పెద్ద కోత చూసి వాళ్ళకి కొంచెం డిప్రెషన్ అవన్నీ రాకుండా మనం ఏంటంటే చిన్న దాంట్లో చేస్తే వాళ్ళకి నయం అవుతుంది తొందరగా, అండ్ రిజల్ట్స్ కూడా సిమిలర్గా కంపేర్గా ఉంటాయి.